ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మరొక్కసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగోనైనా మీరు మా కన్న తండ్రిగా పరలోకం నుంచి మమ్మల్ని ప్రతి క్షణము చూస్తున్నారని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. ఇదిగోనైనా మీరంటూ లేకపోయి ఉంటే మేము మా కుటుంబాలు ఏమైపోయావో ఈరోజు ఈ విధంగా ఉన్నవాడు కేవలం మీరు మా పట్ల మా కుటుంబాల పట్ల చూపించినటువంటి కరుణ, దయ, జాలి, వాత్సల్యం తండ్రి. ఇదిగో తండ్రి, నీకు వాక్యాన్ని ధ్యానించుకుని చుండగా చెబుతున్న నాకు సముచితమైన జ్ఞానమును వినుచున్న నీ పిల్లలందరికీ విని గ్రహించి నీ మాటల ప్రకారంగా బ్రతికే మహాభాగ్యం ప్రసాదించమని మీ ప్రియకుమారుడును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పుణ్యనామముని ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. ముందుగా దేవదేవునికి క్రీస్తు వారి ద్వారా స్తుతులు చెల్లిస్తూ అలాగే కూడొచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు దేవుని మాటల్లోంచి ఒక ప్రాముఖ్యమైన సంగతిని మనం ఆలోచించేద్దాం. ఈరోజు దేవుని కుమారుడిగా కుమార్తెగా మనమందరూ కూడా మంచి జీవితాన్ని మనం జీవిస్తున్నాం. దేవుని కృప లేకపోతే ఈరోజు మనం ఈ విధంగా బ్రతికి ఉండేవారు కాదేమో. దేవుడు అపారమైన ప్రేమ చొప్పున తన అద్వితీయ కుమారుని ద్వారా మనమంతా కూడా ఆయన శిలువ రక్తము ద్వారా కడగబడి మన జీవితాన్ని మార్చుకుని ఈరోజు ముందు కొనసాగుతున్నాం. కాబట్టి మన జీవితమును మార్చుకుంటే, మన జీవితంలో యేసుక్రీస్తు వారి స్వారూప్యంలోనికి మనం మార్చబడితే, యేసుక్రీస్తు వారి మీద మన నిరీక్షణతో, ఆయన మీద ఉన్న విశ్వాసముతో, ఆయన వెళ్ళినటువంటి పరలోకానికి మనం కూడా వెళ్ళాలన్న ఆలోచనతో మనము మన జీవిత కొనసాగింపులో మనం ముందుకు వెళ్ళినప్పుడు మనము కూడా చక్కని నిత్య జీవితాన్ని పొందుకోగలం. ఈరోజు మనం అంతా కూడా ప్రతి ఒక్కరము కూడా నిత్య జీవాన్ని సంపాదించుకోవడానికే ప్రయాసపడుతున్నాం. అయితే నిత్య జీవానికి అర్హులు ఎవరింతకి? నిత్య జీవానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి, ఎప్పటి వరకు చేయాలి, ఏం చేయాలి అని ఆలోచించగలిగితే ప్రియమైన దేవుని పిల్లారా, మనము జీవితంలో ప్రవేశించిన దగ్గర నుంచి లేదా యేసుక్రీస్తు వారిని సంరక్షకుడిగా అంగీకరించిన దగ్గర నుండి మనము చనిపోయేంత వరకు జాగ్రత్తగా బ్రతకాల వద్దా?
ఈ మధ్యలో ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఆర్థికపరమైన లేదా ఫైనాన్షియల్గా కానీ, శారీరకంగా ఫిజికల్గా కానీ ఎన్నో రకాల సమస్యలు, శోధనల మధ్య మన జీవితం కొనసాగుతుంది. అయినప్పటికీ మన జీవిత కొనసాగింపు క్రీస్తు వైపు మాత్రమే మనం చూస్తూ ముందు కొనసాగాలి. అలా కొనసాగాలనంటే నీలో నాలో ఉండవలసింది ఏంటో తెలుసా? దేవుని వాక్యం అనేటువంటి ఖడ్గం. దేవుని వాక్య శక్తి అనేది మన జీవితంలో, మన హృదయంలో ఉండాలి. అందుకే మన యాకోబు గారు ఒక పత్రికలో మంచి మాట చెబుతూ, యాకోబు గారు రాసిన పత్రిక చక్కని మాట ఏమని మాట్లాడుతున్నారంటే, నిత్య జీవానికి వారసులు అవ్వడం ఎలా అని ఆలోచించినప్పుడు మొదటి అధ్యాయము 19 వచనం, నా ప్రియ సహోదరులారా, మీరి సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగురుపడువాడును, మాట్లాడుకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని అని రాయబడింది అక్కడ. సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును ఏం చేయాలన్నారు అక్కడ దేవుని వాక్యం అని అంటే మానేయాలి. ఏం మానేయాలి? ఏమంటే మందు తాగడం మానేయమన్న మాట విన్నాం మనం. అప్పుడప్పుడు సిగరెట్లు తాగడం మానేయమన్న మాట విన్నాం మనం. ఏమంటే పాపం చేయటం మానేయమన్న మాట విన్నాం మనం. ఏమంటే అప్పుడప్పుడు తప్పుడు మార్గంలో నడుస్తున్న వారిని మానేయమన్న మాటలు విన్నాం మనం. కానీ ఈరోజు దేవుని వాక్యము ద్వారా యాకోబు గారు నీకు నాకు చెబుతున్న మాట ఏంటో తెలుసా? వ్యక్తిగత పరిశీలన. వ్యక్తిగత పరిశీలన అంటే ఎవరికి వారిగా, ఎవరికి వారుగా, ఎవరికి వారుగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇదే మాట్లాడుతూ ఏమన్నారంటే, అందుచేత సమస్త కల్మషమును, సమస్త కల్మషము అంటే కల్మషము ఎవరిది వారి దగ్గరే ఉంటుంది, అది కనిపించదు పైకి. మందు తాగిన వాడు కనిపిస్తాడు పైకి, సిగరెట్ తాగిన వాడు కనిపిస్తాడు పైకి, ఏమంటే వ్యభిచారం చేసేవాడు కనిపించవచ్చు, ఏమంటే లోకంలో ఉన్న పాపములు అయితే పైకి కనిపించవచ్చు. కానీ యాకోబు గారు, యేసుక్రీస్తు వారి సహోదరుడైనటువంటి తమ్ముడైన యాకోబు గారు చెబుతూ ఏమన్నారంటే, పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా చెబుతున్న మాట ఏంటంటే, సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వము. ఎవరికి కనిపిస్తుంది ఇది? ఎవరికి కనిపిస్తుంది చెప్పండి? కల్మషం కనిపిస్తుందా నాది? నా మోసం చేసేటువంటి ఆలోచన విధానం నీకు కనిపిస్తుందా? లేదే. నా స్వార్థం నీకు కనిపిస్తుందా? లేదే. నా మనసులో ఏమనుకున్నానో అది నీకేమైనా తెలుస్తుందా? చెబితే తప్ప తెలియదు. కానీ అంతరంగ స్వభావమును కూడా తెలుసుకునేవారు ఎవరు? అంతరంగ పురుషుణ్ణి కూడా తెలుసుకునేవారు ఎవరు? అంతరంగంలో ఏముందో పసిగట్టేవారు ఎవరు? హృదయ ఆలోచనలు పసిగట్టేవారు ఎవరంటే అది దేవుడు తప్ప ఇంకెవరున్నారండి? దేవుడు తప్ప ఎవరున్నారు చెప్పండి? సమస్త కల్మషమును దుష్టత్వమును, విర్రవీగుచున్న దుష్టత్వం, ఇది మామూలు దుష్టత్వం కాదట. విర్రవీగుచున్న దుష్టత్వమును ఏం చేయమన్నారు అక్కడ యాకోబు గారు అంటే, మానేయాలయ్యా. ఓ సహోదరుడా, సహోదరి, నీ మనసులో కల్మషం ఉంటే ఈరోజే పక్కన పెట్టేయాలి.
దుష్టత్వం ఉంటే పక్కన పెట్టేయాలి. ఏమంటే దోషం ఉంటే పక్కన పెట్టేయాలి, ద్వేషం ఉంటే పక్కన పెట్టాలి, మోసం ఉంటే పక్కన పెట్టాలి. లోక సంబంధమైనటువంటి హేయక్రియలు, దేవునికి నచ్చని క్రియలు ఏమైనా ఉంటే, దేవునికి నచ్చని దుర్గుణములు ఏమైనా ఉంటే, శరీర సంబంధమైన కార్యములు ఏమైనా ఉంటే, ఆత్మఫలాలు కాకుండా దేహ సంబంధమైనటువంటివి నిన్ను దేవునికి దూరం చేసేటువంటి లక్షణాలు ఏమైనా ఉంటే ఏం చేయమన్నాడు దేవుడు ఇక్కడ? వెంటనే మాని అని రాయబడింది అక్కడ. ఎందుకు మానేమన్నారు? మళ్ళీ చదవండి అక్కడ. దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి. ఏమంటే వాక్యమును అంగీకరించేది ఎప్పుడు అని ఆలోచించగలిగితే ఈ వచనాన్ని బట్టి మనం ఆలోచిస్తే ప్రియమైన దేవుని పిల్లారా, లోపల కల్మషం ఉంటే వాక్యం లోపలికి వెళ్ళదన్నమాట. లోపల మోసయుక్తమైనటువంటి ఆలోచనలు ఉంటే లోపలికి వెళ్ళదన్నమాట. దుర్గుణములు ఉంటే లోపలికి వెళ్ళదన్నమాట. అవునా? అవునండి. నువ్వు ఎలాగ నాకు చెబుతావో వాక్యం నేను వింటాను, నువ్వు నన్ను ఎలా మార్చగలవో నేను చూస్తాను అన్నావు అనుకోండి, ఇంకేం చేయగలవు మనిషిని? లోకంలో ఒక సామెత ఉంది ఏంటంటే, లోకంలో ఒక 2 గ్లాసులు పట్టుకొచ్చి టేబుల్ మీద పెట్టానండి. ఒక గ్లాసు తిరగవేసి ఒక గ్లాసు మామూలుగా పెట్టి 2 గ్లాసుల్లో కూడా వాటర్ పోసాను. ఒకటేమో మామూలుగా పెట్టాను, ఒకటేమో బోర్లించి పెట్టాను. 2 గ్లాసుల్లో కూడా వాటర్ పోసాను. ఎందులో గ్లాసులు నింపబడతాయి, ఎందులో గ్లాసులు చేరుతాయి అని అంటే మామూలుగా పెట్టిన దాంట్లో ఉంటాయా లేదా బోర్లించినటువంటి గ్లాసులు ఉంటాయా? ఏమన్నా అంతేనే కదా. అంటే ఈ బోర్లించిన గ్లాస్ పరిస్థితి ఏంటంటే, నువ్వు ఎంత వాటర్ అన్నా పోసుకో, నువ్వు ఏదైనా చేసుకో, కానీ నాలోకి ఒక చుక్క కూడా నేను వెళ్ళనివ్వను అనే ఆలోచన విధానం. అలాగే మనం కూడా చాలామంది ఏమంటారు తెలుసా, మనం కూడా చాలామంది దాన్ని ఏమంటారంటే వాత వేయబడిన మనస్సాక్షి, కఠినమైన మనస్సాక్షి, కఠిన హృదయులు అని రాయబడుతుంది అక్కడ. అంటే అలాంటి మనస్తత్వముతో వాక్యం విన్నా, వాక్యం చెప్పినా అలాంటి వారు వాక్య ప్రకారంగా బ్రతకరు. అలాంటి వారు వాక్య ప్రకారంగా బ్రతకగలరా చెప్పండి? వాక్యం నచ్చదు వాళ్ళకి, వాక్యం లోపలికి వెళ్ళదు. అదే చెప్తున్నారు అక్కడ, లోపల నాటబడి ఏమంటారు అక్కడ, మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యము సాత్వికముతో అంగీకరించాలి. సాత్వికమైన మనసు ఉండాలి, అసూయ మనసు ఉండకూడదు. ఏమంటే దుష్టత్వం నిండినటువంటి మనసు ఉండకూడదు, కల్మషంతో నిండినటువంటి మనసు ఉండకూడదు, స్వార్థపూరితమైనటువంటి మనసు ఉండకూడదు. ఉన్న లోపలికి వాక్యం వెళ్ళదు. ఒకవేళ వాక్యం వెళ్ళినట్టుగా నటించిన వారు ఎంతో కాలం దేవుని వాక్యంలో నిలబడలేరు. విత్తువాడు విత్తనమును విత్తుచున్నాడు, అయితే త్రోవ పక్క ఉండి వారు ఎవరనగా, రాతి నేలను విత్తబడిన వారు ఎవరనగా, ముండ్ల పొదల్లో విత్తబడిన వారు ఎవరనగా అని చెబుతూ ఆ 3 రకాల కేటగిరీస్ గురించి మాట్లాడితే ఏమంటారో తెలుసా? వారు వాక్యం వింటారు, వారిలో వాక్యం విత్తబడుతుంది. కానీ మొదటి వారు వినిన వెంటనే మర్చిపోతారు, రెండో వారు కొన్ని రోజుల్లో మర్చిపోతారు, మూడో వారు కొన్ని ఐహిక విచారముల వల్ల ధనమోసం చేత వారు కూడా దేవుని దూరం అయిపోతారు. ఎవరు నిలబడతారు? సాత్వికమైన మనసుతో దేవుని వాక్యమును వాని హృదయంలో విత్తుకుంటారో, హృదయంలో నాటుకుంటారో, మంచి నేల విత్తబడిన వారిగా వారు ఫలిస్తారు అని రాయబడింది అక్కడ మార్కు సువార్త 4వ అధ్యాయంలో.
అలాగే ఇక్కడ యాకోబు గారు కూడా చెబుతూ ప్రియమైన దేవుని పిల్లలు ఏమన్నారు అంటే, మీలో వాక్యము నాటబడి వేరుపారి అది అభివృద్ధిలోనికి నిన్ను తీసుకురావాలనంటే నీలో దేవునికి నచ్చని హేయమైనటువంటి దుర్గుణములు ఏమైనా ఉంటే మొట్టమొదటగా అవి బయట పెట్టాలి. మనకు మాట చూశాను ఏంటంటే, ఒక పొగ తాగేవాడు, smoking causes to injuries to health అంటారు కదా, అంటే హెల్త్ను పాడు చేస్తున్న ఆరోగ్యాన్ని హానికరమని తెలిసినప్పటికీ ఒకవేళ నువ్వు సిగరెట్ కాల్చడం మొదలు పెట్టావు అనుకో, లోపల ఉన్నటువంటి అవయవాలు ఎలా మారిపోతాయట? సాధారణంగా ఉన్నటువంటి అవయవానికి మూత్రపిండాలు ఏమైపోతాయండి? కిడ్నీలు పాడైపోతాయి. ఏమండి, ఆ మూత్రపిండాలు పాడైపోతాయి. ఇవన్నీ కూడా మొత్తం అవయవాలన్నీ కూడా ఏమైపోతాయంటే నల్లగా మారిపోతున్నాయండి ప్రియమైన దేవుని పిల్లారా. అలాగే అవి మానేస్తే బాగుపడవచ్చు, అవి తాకుండా ఉంటే బాగుపడవచ్చు, ఆరోగ్యం ఉంటుంది. కానీ ఇక్కడ మాట్లాడుతూ యాకోబు గారు చెబుతున్న మాట ఏంటో తెలుసా? దుర్గుణములన్నీ ఎప్పుడైతే దూరంగా పెడతారో అప్పుడు నీలో వాక్యము నాటబడుతుంది. నాటబడి మీ ఆత్మలను రక్షించడానికి శక్తి గలగా మారిపోతుంది. అక్కడ స్ట్రాంగ్ అవుతుంది లోపల. ఏమంటారు చూడండి అక్కడ, మీలో మీ ఆత్మను రక్షించడానికి శక్తి గల వాక్యం. మీ ఆత్మను రక్షించేది ఏంటి? ఇందుకు లోకంలో ఏది నిన్ను రక్షించలేదు. 100 మంది డాక్టర్లు ఉన్నా, లక్షల మంది బంధువులు ఉన్నా నీ మరణాన్ని ఆపగలరా అని రాశాను ఒక సర్వసత్యలో ఒక మాట. 100 మంది డాక్టర్లు ఉన్నారు, లక్షల మంది అబ్బో బంధువుల ఎప్పుడు చూసినా చుట్టాలే మన ఇంటి నిండా. కానీ ఏ ఒక్కడైనా, ఏ స్పెషలిస్ట్ అయినా నా చావును ఆపగలడా అని అంటే నెవర్ it is possible. కాదండి, అది అసలు అసాధ్యం ప్రియమైన దేవుని పిల్లలు, అసాధ్యం. కానీ నీ ఆత్మను లేదా నా ఆత్మను రక్షించడానికి శక్తి కలిగింది ఏంటో తెలుసా? దేవుని వాక్యం, దేవుని మాట. దేవుడు తప్ప ఇంకెవ్వరూ రక్షించలేరండి నన్ను. దేవుడు తప్ప ఎవ్వరు నిలబెట్టలేరండి నన్ను. దేవుడు తప్ప ఎవ్వరూ కూడా నన్ను జీవింప చేయలేరు ప్రియమైన దేవుని పిల్లారా. ఇంకా కింద చదువుతుంటే ఏమన్నారు అక్కడ? మీరు వినువారు మాత్రమై ఉండి, చూడండి అక్కడ మంచి మాట, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించు వారయుండుడి. చూడండి ఎంత మంచి మాట. వాక్య ప్రకారం ప్రవర్తించు వారై ఉండాలి. వాక్య ప్రకారం ఎప్పుడు ప్రవర్తిస్తారు? వాక్య ప్రకారం ప్రవర్తించాలనంటే మనసులో కల్మషం ఉండకూడదు, మనసులో విర్రవీగుచున్న దుష్టత్వం ఉండకూడదు. మానేయరన్నారు అక్కడ యాకోబు గారు. అందుకే మానేయండి. దేవునికి నచ్చని దుర్గుణములు ఏమైనా ఉంటే అవన్నీ తీసి పక్కన పెట్టిన తర్వాత అప్పుడు వాక్యం దగ్గరికి రండి. తెలుసు కదండి, మత్తయి సువార్తలో మంచి మాట చెప్తారు ఏమని? నీవు ఎవరి మీదైనా ద్వేషం ఉందా, ఎవరి మీదైనా పగ ఉందా, ఎవరి మీదైనా నీకు అసూయ ఉందా, ఎవరి దగ్గర నీ స్వార్థం ఉందా, ఎవరి మీదైనా నీకు దుర్గుణాలు ఉన్నాయా, అది నీ మనసులో ఉన్న దుర్గుణాలు ఏం చేస్తావు తెలుసా? మొట్టమొదట పక్కన పెట్టి అప్పుడు వచ్చి బలిపీఠం దగ్గర బలి అర్పించు. అదేనే చెప్పారు. నీ సహోదరుని మీద ఏదైనా ద్వేషం ఉందా, అయితే నువ్వు ఇచ్చిన కానుక ద్వారా మహిమ రాదయ్యా. నువ్వు మొట్టమొదటిగా బలిపీఠం దగ్గర కానుక పెట్టేసి ముందు వెళ్ళి అతనితో సమాధాన పడి వచ్చిన తర్వాత అప్పుడు కానుక, అప్పుడు దేవుడు అంగీకరిస్తాడు.
అర్థమవుతుందా? దీని అర్థం ఏంటనుకుంటున్నారు? దాని భావం ఏంటంటే మనసులో కుళ్ళు పెట్టుకుని, మనసులో స్వార్థం పెట్టుకుని, మనసులో కల్మషం పెట్టుకుని, మనసులో దుష్టత్వం పెట్టుకుని, మనసులో దేవునికి ఇష్టం లేని దుర్గుణాలను లోపల పెట్టుకుని నేను వందనాలు చెప్పినంత మాత్రాన ఏంటంటే ఉపయోగం? అర్థమవుతుందండి? చాలామంది ఏం చేస్తారంటే ముందేమో వందనాలు, ఏమండి ముందు వందనాలు, వెనకాల ముందేమో వందనాలు చెబుతున్నారు, వెనకాలేమో గోతులు తీస్తున్నారండి. వద్దండి, ఏమండి వద్దండి. అది అలాంటి మనస్తత్వం దేవునికి నచ్చేది కాదు, అలాంటి మనస్తత్వం దేవునికి ఇష్టమైనది కాదని ప్రియమైన దేవుని పిల్లలారా ఇక్కడే మాట్లాడుతున్నారు. మళ్ళీ కింద కూడా చదువుకుంటూ వస్తే 23వ వచనంలో, ఎవడైనాను వాక్యం వినివాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకుని మనుషులను పోలి ఉన్నాడు. అర్థమవుతుందండి? వాడు ఎలాంటి వాడు అంటే అద్దములో ముఖం చూసుకున్నప్పుడు అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడు నా కళ్ళు, అబ్బాయి ఎంత అందంగా ఉంది నా ముక్కు, ఎంత అందమైన నోరు, ఎంత అందమైన రూపం అని చెప్పి అనుకుంటాను నేను అద్దం ముందుకు వెళ్ళినప్పుడు. అద్దం ముందు పక్కకు రాగానే ఏమవుతుందంటే నేను ఎలాగుంటానో నాకే తెలియదు. నా భార్య అంటుంటుంది ఏమంటే, చిన్నపాప సేమ్ నీకులాగా ఉంటుంది, నువ్వు ఎలా చూసుకోవాలో తెలియదు కదా, నువ్వు ఎలా ఉన్నావో చెప్పాలంటే ఇదిగో రమ్యను చూస్తే అర్థమైపోతుంది అంటూ ఉంటుందండి. అంటే సేమ్ నాకులాగే ఉంటుందని చెబుతుంది. అంటే నన్ను నేను చూసుకోవడానికి అద్దంలో చూసుకుంటే నేను మర్చిపోతాను. అద్దంలో చూసుకుంటే నీవు కానీ నేను కానీ ఎవరైనా సరే వెంటనే మర్చిపోయే అవకాశం ఉంది. కానీ అదే చెప్తున్నారు అక్కడ, అద్దంలో తన సహజ ముఖమును చూసుకునేవాడుగా ఉన్నాడు. అలాగే వాక్యం విన్నవారు కూడా ఏమైపోతున్నారట, విన్నప్పుడు మాత్రం చక్కగా ఉంటున్నాం, విన్న తర్వాత ఆదివారం సన్నిధిలో వాక్యం విన్నా బాగానే ఉంది, ఈరోజు టీవీ ద్వారా వాక్యం విన్నా బాగానే ఉంది, విన్న వాక్య ప్రకారంగా ప్రవర్తించాలా వద్దా చెప్పండి? అవును కదా? చెప్పిన తర్వాత నేను వాక్య ప్రకారంగా ప్రవర్తించాలా వద్దా చెప్పండి? మనమంతా సరి చేసుకోవడమేనండి. వాక్యం వినడం, వాక్యం నేర్చుకోవడం, వాక్యం చెప్పడం ప్రతిరోజు ప్రతిరోజు దినదిన కార్యక్రమం ఇది ఏంటంటే ప్రతిరోజు మనలో మనం మార్పు చెందుతూ రావాలి. అందుకే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక చూడండి, మంచి మాట చెప్తారు అక్కడ. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయము 5వ వచనంలో చూడగలిగితే ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో చూడండి. అంటే మనం ప్రతిరోజు చేయవలసిన కార్యక్రమం ఏంటంటే మన విశ్వాసముగానే ఉన్నామా? ఈ రోజు నేను ఏమన్నా దేవుని కార్యక్రమం గురించి ఆలోచించానా? దేవుని పని గురించి ఏమైనా ఆలోచించానా? దేవుని స్తుతించడం ఏమైనా మర్చిపోయానా? దేవుని గురించి నేను జ్ఞాపకం చేసుకోవడం ఏమైనా మర్చిపోయానా అని ప్రతిరోజు ప్రతి క్షణము కూడా నేను ఏం చేయాలి తెలుసా? గుర్తుపెట్టుకోవాలి. ఏం చేయండి, ఏమన్నారు అక్కడ? మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకోండి. ఎవరికి వారు ఎవరికి వారు ఎవరికి వారు చేసుకోవాల్సిన పరిశీలన ప్రారంభం చెప్పాను మీకు. అందుకే ఇదేంటంటే ఆత్మ పరిశీలన చేసుకునేటువంటి అంశం ఇది. బయటి వారి గురించి కాదు. త్రాగుబోతున్నారు మీరు త్రాగమని అంటలేదు, సినిమాలు చూసేవారు సినిమాలు చూసే వాళ్ళ గురించి చెప్పట్లేదు. నాకు నేను బోధ చేసుకుంటున్నాను. ఎవరికి వారికి బోధ చేసుకోవాల్సిన పరిస్థితి ఇది. ఏంటంటే మనం విశ్వాసంలో ఉన్నామా లేదా?
ఎందుకు చూసుకోవాలి? ఒకవేళ ఈరోజే యేసుక్రీస్తు వారి రాకడ జరిగితే, ఈ క్షణమే క్రీస్తు రాకడ జరిగితే నేను ఎత్తబడతానా, విడవబడతానా? నిరీక్షణ కలిగిన వాడిగా ఉన్నానా? నేను ఎప్పుడైనా ఎల్లప్పుడూ యేసుక్రీస్తు వారి పిలుపు అందుకొని వెళ్ళిపోవడానికి వేగిరపడి ఉన్నానా నేను? పౌలు గారు అదే మాట చెప్తారు, ఏమని తెలుసా? నేను చావైనా బ్రతికైనా ఎల్లప్పుడూ సిద్ధం, ఎవరు రెడీ అయినా ఎప్పుడు కూడా. పౌలు గారు అయితే భక్తులు అందరూ కూడా ఎవరు రెడీగా ఉన్నారు. మరి మనం what about you and me? నీ గురించి నా గురించి ఏంటి చెప్పు. ఇప్పుడు మనం ఏమన్నా రెడీగా ఉన్నామా? రెడీగా ఉన్నామా? రెడీగా ఉండాలట. అదే చెప్తున్నారు ఇక్కడ పౌలు గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును ఎవరైనా శోధించమని అంటలేదు. అక్కడ ఎవరిని శోధించమని చెప్పట్లేదు. మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. అంటే స్కానింగ్ చేసుకోవాలి ఏ రోజుకు ఆ రోజు మనం అంతా. ఈరోజు నేను బైబిల్ చదవడం మర్చిపోయానా? అమ్మో దేవుడు చూస్తున్నాడు. ప్రార్థన చేసుకోవడం మర్చిపోయానా? అమ్మో దేవుడు చూస్తున్నాడు. ప్రతి అడుగు తీసి అడుగు వేస్తున్నప్పుడల్లా దేవుడు జ్ఞాపం చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మర్చిపోతున్నావా? అయ్యో మర్చిపోకూడదు కదా. అంటే ఏది మర్చిపోయినా పర్వాలేదు, అన్నం తినడం మర్చిపోయినా పర్వాలేదు, టిఫిన్ చేయడం మర్చిపోయినా పర్వాలేదు, నిద్రపోవడం మర్చిపోయినా పర్వాలేదు, కానీ దేవునిని మర్చిపోకూడదండి ప్రియమైన దేవుని పిల్లారా. అది నా జీవితానికి మంచిది. మర్చిపోకూడదు. మర్చిపోకుండా నేను ముందు కొనసాగింపులో నా నిరీక్షణ జీవితంలో క్రీస్తు కొరకు నేను వేగిరపడి ఉండాలి, వేగిరపడుతూ ఉండాలి. తండ్రి ఎప్పుడు వస్తారయ్యా, ఎప్పుడు తీసుకెళ్ళిపోతారయ్యా, ఎప్పుడు తీసుకెళ్తారయ్యా, ఎప్పుడు తీసుకెళ్తారయ్యా. ఏమండి, ఎవరైనా అమెరికా నుంచి వచ్చి నేను తీసుకెళ్తాను అన్నారనుకో, మనం ఆ డేట్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా ఎదురు చూస్తాం మనం అయితే. ఎందుకు? అది చాలా గొప్ప దేశం అనుకుంటున్నాం కాబట్టి. అంటే ఈ లోకము కంటే పరలోకం చాలా గొప్పదని నువ్వు అనుకున్నప్పుడు మాత్రమే క్రీస్తు గురించి ఎదురు చూస్తూ ఉంటావు. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా అనిత్యం అని అనుకున్నప్పుడు మాత్రమే, ఇవన్నీ కూడా అశాశ్వతం అని అనుకున్నప్పుడు మాత్రమే పరలోకం మీద ఆశ పెరుగుతుంది నీకు నాకు. ఏమండి, ఈ లోకంలో ఉన్నదంతా ఎందుకు ఉపయోగం లేదు, సమస్తము వ్యర్థము వ్యర్థము వ్యర్థం వ్యర్థం. సొలొమోను గారు అన్నట్టుగా, సొలొమోను గారి ఆలోచన కూడా అదే, అయ్యో నాకు పరలోకం వెళ్ళిపోతే బాగుండు, పరలోకం వెళ్ళిపోతే బాగుండు అనుకున్నట్టుగా మనము కూడా ఏం చేయాలి తెలుసా? ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థము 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 అని అనుకున్నప్పుడు మాత్రమే పరలోకం మీద ఆశ పెరుగుతుందండి. అదే చెప్తున్నారు పౌలు గారు, నాయనా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, మిమ్మల్ని మీరు శోధించుకోండి. ఎందుకు? ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు రియలైజ్ అవ్వాలి, మనం రియలైజ్ అయిపోవాలి. ఒకవేళ ఏదైనా పొరపాటుగా ఉన్నామా, ఏదైనా పొరపాటు ఆలోచనలు వస్తున్నాయా, ఏదైనా తప్పుడు ఆలోచనలు వస్తున్నాయా, తప్పుడు పనికి ఏమైనా ప్రేరేపించబడుతున్నావా, అయితే నువ్వు ప్రార్థన చేసుకోవాలి, ప్రభుకి అంకితమైపోవాలి, ప్రభుకి అనుసంధానం అయిపోవాలి, ప్రార్థనలో ముందుకు వెళ్ళిపోవాలి. అప్పుడే మనము దేవునిలో జాగ్రత్తగా బ్రతకగలమండి. ఇంకేం చెప్తున్నారు ఇక్కడ చూడండి, ఇంకా మాట మాట్లాడుతున్నారు. మీరు భ్రష్టులు కాని యెడల, మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగుదురు కదా.
మీలో ఎవరుంటారు? మీరు భ్రష్టులు కాకపోతే మీలో ఎవరుంటారు అనమాట? క్రీస్తు ఉంటారు. క్రీస్తు మీలో ఉన్నప్పుడు నూతన స్వభావం, నూతన ఆలోచనలు, మంచి ఆలోచనలు, మంచి స్వభావం, మీరు ఎల్లప్పుడూ కూడా పరలోకం మీద మనసు పెట్టి బ్రతుకుతూ ఉంటారు. కింద ఇంకో మాట కూడా చూడండి, ఆరో వచనం, మీరు భ్రష్టులు కామని మీరు తెలుసుకొందరని నిరీక్షించుచున్నారు. మీరు ఏ దుష్కారమైనను చేయకుండవలనని దేవుని ప్రార్థించుచున్నాము. మేము యోగ్యులమైనట్టు కనబడవలని కాదు కానీ మేము భ్రష్టులమైనట్టు కనబడినను మీరు మేలైనదే చేయవలనని ప్రార్థించుచున్నాము. చూడండి ఎంత మంచి ప్రార్థన అండి. ఒకవేళ మేము ఎలాగున్నా మీరు మాత్రం ఎలాగైనా పరలోకం వెళ్ళాలయ్యా. అందుకే ప్రతిరోజు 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 మనం ఏం చేయాలి తెలుసా? పరీక్షించుకోవాలని ప్రియమైన దేవుని పిల్లారా, పరీక్షించుకోవాలి. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కూడా చూడగలిగితే ప్రియమైన దేవుని పిల్లారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 28వ వచనం కూడా చూడగలిగితే ఆ రొట్టె ద్రాక్ష విషయంలో మాట్లాడుతూ కూడా ఏమన్నారంటే 28వ వచనం, కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. ప్రతి మనుష్యుడు కూడా ఆ బల్లారాధనలోనే కాదు, ఏమండి, లేదంటే ఆ రొట్టె ద్రాక్షను తీసుకున్నప్పుడే కాదు, ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి క్షణము కూడా మనం ఏం చేయాలంటే దేవునిని జ్ఞాపకం చేసుకుంటూ నన్ను నేను పరీక్షించుకోవాలి. నేను ఎలా ఉన్నాను? దేవుని తగినట్టుగానే బ్రతుకుతున్నానా? నేను ప్రార్థనాపూర్వకంగానే ఉన్నానా? నా ఆత్మీయంగా నేను బాగానే ఉన్నానా? ఆత్మీయంగా పడిపోతున్నానా? ఆత్మీయంగా నేను బలహీన పడిపోతున్నానా? ఆలోచించుకోవాలి. ఎప్పటికప్పుడు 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 మనం ఏమైపోవాలి తెలుసా? అభివృద్ధిలోనికి వచ్చేయాలి. ప్రియమైన దేవుని పిల్లారా, అభివృద్ధిలోనికి వచ్చేయాలి. అంతకంతకు అంతకంతకు నీ విశ్వాసము నా విశ్వాసము కూడా బలపడాలి. అదవుతుందండి. మన జీవితం ఎప్పటికప్పుడు బలపడుతూ ఉండాలి, అభివృద్ధిలోనికి రావాలి. ఒక కుమారుడు ఒక కుమార్తె స్కూల్కి పంపించినటువంటి నీ పిల్లలు ఏమైపోవాలనుకుంటావు? అభివృద్ధిలోనికి రావాలనుకుంటావు. స్కూల్ నుంచి కాలేజీకి, కాలేజీకి యూనివర్సిటీకి, యూనివర్సిటీ నుంచి ఏమైపోవాలి? ఉద్యోగంలోనికి వెళ్ళిపోవాలి. ఉద్యోగంలోనికి వెళ్ళిపోయిన తర్వాత మంచి జీవితంలోనికి వాడు అడుగు పెట్టాలని కోరుకుంటావు కదా. అంటే నీ పిల్లల విషయంలో అభివృద్ధి కోరుకుంటున్నావే, నీ వ్యాపారంలో అభివృద్ధి కోరుకుంటున్నావే, ఏమంటే నీ ఉద్యోగంలో అభివృద్ధి కోరుకుంటున్నావే, నీ జీవితంలో అభివృద్ధి కోరుకుంటున్నావు, నీ ఇంటి వారు అందరూ అభివృద్ధిలోనికి రావాలనుకుంటున్నావు, నీ చుట్టూ ఉన్న వారు అందరూ అభివృద్ధిలోనికి రావాలని కోరుకుంటున్నావు. కానీ నీ ఆత్మీయ జీవితం అభివృద్ధిలోనికి రావాలని కోరుకుంటున్నావా? ఆలోచించండి. మన ఆత్మీయ జీవితం అభివృద్ధి పొందాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక పౌలు గారు మాట్లాడుతూ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9, 10, 11 వచనాలు కలిపి ఉంటా చూడండి. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అంతకంతకు అభివృద్ధి పొందవలనని అని రాయబడి చూడండి. అంతకంతకు ఏం చేయాలట? అభివృద్ధి పొందాలని ఆత్మీయ జీవితం, నా ఆత్మీయ జీవితం అంతకంతకు అంతకంతకు అభివృద్ధి చెందాలి. బైబిల్ చదివే విషయంలో అభివృద్ధి రావాలి, ప్రార్థనలో అభివృద్ధి రావాలి, పాటలు పాడడంలో అభివృద్ధి రావాలి, సువార్త ప్రకటించడంలో అభివృద్ధి రావాలి, దేవుని పని చేయటంలో అభివృద్ధి రావాలి.
ఏమంటే ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని సన్నిధికి వెళ్తున్నావు, ఎన్ని నెలల నుంచి దేవుని వాక్యం చదువుతున్నావు, ఎన్ని నెలల నుంచి దేవుని మాటలు వింటున్నావు, విన్న వాటిని అన్నీ ఏం చేస్తున్నావు? నువ్వు ఇంతకీ బూడిదలో పోస్తున్నావా? విన్న వాక్యం నిష్ప్రయోజనం కాకూడదనే కదా ఇందాక యాకోబు గారు చెప్పారు. విన్న వాక్యం నిష్ప్రయోజనం కాకూడదయ్యా, వినిన వారు మోసం పోకూడదయ్యా. మీరు ఏం చేయాలి తెలుసా? విన్న వాక్యాన్ని హృదయం అనే పలక మీద మీరు ముద్రించుకోవాలి. మీ హృదయం అనే పలక మీద ముద్రించుకొని వాక్య ప్రకారం ప్రవర్తించు వారై ఉండండి. లేదంటే అద్దంలో ముఖం చూసుకుని మర్చిపోయిన వాడిగా మారిపోతారు మీరు. మీరు ప్రమాదం, అంతం వరకు సహించకపోతే చాలా ప్రమాదం. అందుకే మనం మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనం మనం పరిశీలించుకోవాలి, మనం మనం శోధించుకోవాలి. ఇక్కడ అదే చెప్తున్నారు, మీ విశ్వాస జీవితము ఒక్కసారి పరిశీలించుకోండి అయ్యా. ఏమవ్వాలి? అంతకంతకు అంతకంతకు అభివృద్ధిలోనికి రావాలి, అంతకంతకు అభివృద్ధిలోనికి రావాలి. ఈరోజు ఆలోచించుకోండి, మన స్థితి ఎలాగుంది, మన క్రైస్తవ జీవితంలో మన ఆత్మీయ స్థితి ఎలాగుంది? ప్రియమైన దేవుని ఆలోచించండి. మన ఆత్మీయ స్థితి ఎదిగిందా, పడిపోయిందా? ఆత్మీయ స్థితి అభివృద్ధిలోనికి వచ్చిందా, ఏమంటే దిగజారిపోయిందా? మన ఆత్మీయ అభివృద్ధి, మన ఆత్మీయ కుటుంబం అభివృద్ధిలోనికి రావాలి, దేవునిలో పెరిగిపోవాలి. ఒక మొక్క విత్తనంగా నాటినప్పుడు చిన్నగా ప్రారంభమవుతుంది మొలక, కానీ అది మహావృక్షంగా మారిపోతుంది అభివృద్ధి. మరి నీవు ఎన్ని నెలలైనా, ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని వారాలైనా, ఎంత కాలమైనా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా ఇంకా అలాగే ఉండిపోతే మన అభివృద్ధి ఏం కనిపిస్తుంది చెప్పండి ప్రియమైన దేవుని పిల్లారా? దేవుడు నిన్ను బట్టి, నా కుటుంబాన్ని బట్టి, లేదా మన కుటుంబాలను బట్టి దేవుడు ఆనందపడేది ఎప్పుడు చెప్పండి ప్రియమైన దేవుని పిల్లారా? నీ కొడుకు అభివృద్ధిలోనికి వస్తే ఎంత ఆనందపడిపోతావే, నీ కూతురు అభివృద్ధిలోనికి వస్తే ఎంత ఆనందపడిపోతావే, నీ ఉద్యోగం అభివృద్ధి వస్తే ఎంతో సంబరపడిపోతావే, నీ వ్యాపారం అభివృద్ధిలోనికి వస్తే ఎంతో ఉబ్బి తబ్బింబైపోతావే. అలాంటిది నీ ఆత్మీయ జీవితం అభివృద్ధిలో ఉందో లేదో పరిశీలించుకుని అభివృద్ధిలోనికి వస్తే దేవుడు ఎంత ఆనందపడతాడో తెలుసా ప్రియమైన దేవుని పిల్లారా? ఎంతో ఆనందపడిపోతారండి. నీ కుటుంబం ఆత్మీయంగా అభివృద్ధి చెందుతుంటే ఎవ్వరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా ఆనందపడిపోతాడండి. దేవదూతలందరినీ పిలిచి, అదిగో పలానా కుటుంబం చూడండి రా, ప్రతిరోజు నా కొరకు ఎంత కష్టపడుతున్నారో, ఆత్మీయంగా ఎంత అద్భుతంగా ఉన్నారో చూడండి, ప్రార్థనాపూర్వకంగా ఎంత అద్భుతంగా ఉన్నారో చూడండి, నా మీద ఎంత బాగా ఆధారపడుతున్నారో చూడండి అని చెప్పి మన కుటుంబాన్ని చూసి దేవుడు ఆనందపడతారని ప్రియమైన దేవుని పిల్లారా. సువార్తలో చెప్తారు మంచి మాట ఏంటో తెలుసా? మారు మనసు విషయమై ఒక పాపి మార్పు పొందినప్పుడు, ఒక మారు మనసు పొంది ఒక పాపి బాప్తిజం తీసుకున్నప్పుడు, క్రీస్తును సురక్షగా అంగీకరించినప్పుడు వేవేల దేవదూతల ఎదుట దేవుడు సంతోషపడిపోతాడు, రెట్టింపు ఆనందమైనకి. మరి నీ కుటుంబం నా కుటుంబం మార్పు పొంది మనమంతా కూడా దేవుని స్తుతిస్తున్నప్పుడు, మనమంతా దేవుని కొనియాడుతున్నప్పుడు, దేవుని మనమంతా కూడా కీర్తిస్తున్నప్పుడు, ఆయనకి స్తుతులు చెల్లిస్తున్నప్పుడు ఆయన ఎంత ఉబ్బి తబ్బింపైపోతారో తెలుసా ప్రియమైన దేవుని పిల్లారా? అలాంటి కుటుంబాలు కావాలని కోరుకుంటున్నాడు దేవుడు. భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము కూడా నా కుటుంబం అవ్వాలి. భూమి మీద ఉన్న ప్రతి ఇల్లు కూడా, ప్రతి వ్యక్తి, ప్రతి జీవితం, ప్రతి ఆత్మ కూడా నన్ను స్తుతించాలి, నన్ను గణపరచాలి, నన్ను కొనియాడాలి, నన్ను గుర్తు చేసుకోవాలి, నన్ను జ్ఞాపకం చేసుకోవాలి, నన్ను గుర్తు చేసుకోవాలని ఆనందపడుతున్నాడు ప్రియమైన దేవుడు. ఆరాట పడుతున్నాడు అండి ఆయన. దేవుని బాధ ఎవరికి అర్థమవుతుంది చెప్పండి? నిన్ను లేదా నీ కొడుకు కానీ నీ కూతురు కానీ నిన్ను మర్చిపోతే ఓ గుండె పగిలిపోయేలా బాధపడిపోతావే, గుండె పగలిపోయిందని అంటావే, గుండె పగిలిపోతుందని అంటావే. అలాంటిది నీవు దేవుని మర్చిపోయి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నప్పుడు నిన్ను చూసి దేవుడు ఏమనుకోవాలి చెప్పండి ప్రియమైన దేవుని పిల్లరా? దేవుడు బాధపడుతున్నాడండి. దేవుని కన్నీరు మిగిల్చేవారుగా కాదు, నువ్వు దేవునికి ఆనందాన్ని మిగిల్చేవారుగా మిగలాలి. అందుకే తమ్మును తాము పరిశీలించుకోవాలి. ఎవరికి వారికి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎవరికి వారికి ఆత్మ పరిశీలన చేసుకుంటే మన ఆత్మీయ జీవితాలు బాగుంటాయండి, బాగుంటాయి. అందుకే మన ఆత్మీయ జీవిత అభివృద్ధిలోనికి రావాలి. రెండో తెస్సలోనిక పత్రిక చూడండి, తెస్సలోనిక రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం కూడా చూడగలిగితే, మొదటి అధ్యాయం మూడో వచనం కూడా చూడగలిగితే, సహోదరులారా, పౌలు గారు తెస్సలోనిక రాసిన రెండో పత్రిక, సహోదరులారా, మొదటి అధ్యాయం మూడో వచనం, సహోదరులారా మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఎల్లప్పుడూ, మీకు అదే చెప్తున్న ప్రారంభం నుంచి కూడా, దేవునికి ఎల్లప్పుడూ స్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. మనమంతా ఆయన కీర్తించేవారుగా ఉండాలి, ఆయన మర్చిపోయేవారుగా ఉండకూడదు. మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అమ్మో, ఈరోజు నేను దేవుని మర్చిపోయానా, ఈరోజు నేను దేవుని మర్చిపోయానని ఆలోచించుకోవాలి మనమంతా. తర్వాత ఏమన్నారండి? తర్వాత ఏమన్నారు? ఇది యుక్తమే, ఇది చాలా మంచిది. ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది, మీ అందరిలో ప్రతి వాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. అబ్బా, అంటే బహుగా అభివృద్ధి పొందాలి. మీ ఆత్మీయ జీవితం, నా ఆత్మీయ జీవితం ఏమవ్వాలో తెలుసా? బహుగా బహుగా అభివృద్ధి చెందాలి. ప్రియమైన దేవుని పిల్లారా, అభివృద్ధిలోనికి వద్దామండి, మారిపోదాం, మన ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన ఆత్మీయ జీవితాలు లేదా మన ఆత్మీయ కుటుంబాలు ఏమైపోవాలో తెలుసా? దేవునికి అనుసంధానం అయిపోవాలి, దేవుని కనెక్ట్ అయిపోవాలండి. ఎవడో చెప్పినట్టుగా కనెక్టింగ్ the people. ఆ ఫోన్ వచ్చి మనుషులతో కనెక్ట్ అయిపోయింది. అందుకే ఈరోజు ఫోన్ వచ్చిన తర్వాత ఏమైందంటే అనేక రకాల బాధలు ఎక్కువైపోయాయి. నేను ఒక మాట రాశాను, ఏమంటే బంధాలను దగ్గర చేయడానికి వచ్చింది ఫోను, అంతేనా? ఎక్కడో ఉన్నవాడు ఎక్కడో ఉన్న వాళ్ళని మనం మాట్లాడుకోవడానికి, పలకరించుకోవడానికి, యోగక్షేమాలు తెలుసుకోవడానికి తయారు చేసినటువంటి ఫోను ఈరోజు ఏమైందనంటే అదే బంధాల మధ్య చిచ్చు పెట్టింది. ఎదురెదురుగా కూర్చున్నప్పటికీ, ఏమంటే ఎదురెదురుగా కూర్చున్నప్పటికీ పలకరించుకునేటువంటి దిక్కు లేకుండా చేసేసింది. అంటే దూరాన్ని తగ్గించడానికి ప్రయత్నించినటువంటి తెచ్చుకున్నటువంటి సాధనం ఈరోజు ఏమైందనంటే దూరాన్ని పెంచేసింది బాగా. అది వచ్చిన తర్వాత చాలా లిస్ట్ రాసుకొచ్చాను అందులో. అది వచ్చిన తర్వాత గడియారం పోయింది, కాల్కులేటర్ పోయింది, అది పోయింది, వాచ్ పోయింది అని అన్ని అన్ని అన్నీ కూడా రాసుకుంటూ వచ్చినాడు ప్రియమైన దేవుని పిల్లారా. అంటే ఈరోజు మన జీవితం ఎలాగుందో ఆలోచించుకోండి.
ఆలోచించండి. మన ఆత్మీయ జీవితం బాగుండాలి, అభివృద్ధిలోనికి రావాలి, రోజు రోజు దేవునికి దగ్గరైపోవాలి, మన ఆత్మీయంగా బాగుండాలండి. ఏమండి, ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, ఎవరు ఏ మాట చెప్పినా దేవునికి దగ్గర చేసే మాట అయితే బాగుంటుంది. దేవునికి దగ్గర చేసే మాట అయితేనే అంగీకరించాలి. దేవునికి అనుసంధానం చేసే మాట అయితేనే అనుసరించాలి. దేవుని దగ్గరికి వెళ్ళిపోయే పరలోకానికి చేర్చుకునే మాట అయితేనే మనం అంగీకరించాలి. ఆ విధంగా మనం అందరం ఉందాం, మనమందరం కూడా దేవునికి దగ్గర అయిపోదాం. ఆ విధంగా మీరు ఉండాలని మిమ్మల్ని హెచ్చరించడమే కాదు, నన్ను హెచ్చరించుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. తలవంచిన ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మరొకసారి స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగోనైనా మీరు మా కన్న తండ్రి స్మరించుకున్నాం, చెప్తే తెచ్చుకున్నాం తండ్రి. విన్న మాటలు నిష్ప్రయోజనం కాకుండా మా అందరి హృదయంలోని పలకల మీద ముద్రించుకొని నీ ఇష్టానుసారంగా బ్రతికే మహాభాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. ఇదిగోనైనా మీరంటూ లేకపోయి ఉంటే మా జీవితాలు ఏమైపోయావో తండ్రి. మా ఆత్మీయ జీవితాలను, మా ఆత్మను మేము ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ, మమ్మల్ని మేము శోధించుకుంటూ, మేము భ్రష్టులుగా ఉన్నామో భక్తులుగా ఉన్నామో ఆలోచించుకుంటూ ముందుకు కొనసాగేదాన్ని ప్రసాదించండి. మరి ముఖ్యంగా మా ఆత్మీయ జీవితం అంతకంతకు అంతకంతకు బహు అభివృద్ధిలోనికి రావాలని నేర్చుకున్నాం తండ్రి. ఆ విధంగా ఉండేలాగా సహాయం దయచేయండి. మమ్మల్ని మా కుటుంబాన్ని జ్ఞాపకం తెచ్చుకోండి తండ్రి. ఈ కార్యక్రమంలో ఎంతమంది అయితే వాక్యం వింటున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం తెచ్చుకుని సహాయ సహకారాలు అందించమని, మీరే మహిమ ఘనత ప్రభలు ఆరోపించుకోనమని మీ ప్రియకుమారుడును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.